Delhi మెట్రోలో ఇప్పటి వరకు మనం రీల్స్ కోసం యువత రెచ్చిపోయి ప్రవర్తించిన సీన్స్ ఎన్నో చూసాం. అప్పుడప్పుడు చిన్నపాటి ఫైటింగులు కూడా జరుగుతుంటాయి ఈ మెట్రోలో. తాజాగా మరో షాకింగ్ ఘటన వెలుగులోకి వచ్చింది. ఓ ప్రయాణికుడు తోటి ప్రయాణికుడిని చెప్పుతో కొట్టాడు. వారి వివాదానికి గల కారణం తెలియలేదు, కానీ ఈ ఘటన తాలూకు వీడియో మాత్రం నెట్టింట తెగ వైరల్ అవుతోంది. తొలుత ఇద్దరు ప్రయాణికులు వాగ్వాదానికి దిగారు. చూస్తుండగానే వారి వివాదం ముదిరి అనూహ్య మలుపు తీసుకుంది. ఓ ప్రయాణికుడు అవతలి వ్యక్తిని ఏకంగా చెప్పుతో కొట్టాడు. దీంతో క్షణకాలం షాక్ అయిపోయిన అతడు తనను చెప్పుతో కొట్టిన వ్యక్తి చెంప చెల్లుమనిపించాడు. ఆ తర్వాత అతడి నుంచి దూరంగా వెళ్తుండగా ప్రయాణికుడు మళ్లీ చెప్పు పట్టుకుని అతడిని వెంబడించాడు. ఈలోపు మరో వ్యక్తి జోక్యం చేసుకుని అతడిని అడ్డుకున్నాడు. ఈ వీడియోని ఎవరో సోషల్ మీడియాలో పోస్టు చేయడంతో దీనిపై జనాలు రకరకాల అభిప్రాయాలు వ్యక్తం చేశారు. చెప్పుతో కొట్టిన వ్యక్తిని అరెస్టు చేసి తీరాలని డిమాండ్ చేశారు. ఇలాంటి సంస్కారం లేని వాళ్లను మెట్రోలోకి అనుమతించకూడదని కొందరు అభిప్రాయపడ్డారు. మెట్రోలో అంతమంది ఉన్నా కేవలం ఒకే వ్యక్తి గొడవ ముదరకుండా అడ్డుకోవటం నెటిజన్లను ఆశ్చర్యపరిచింది. అక్కడున్న మిగతా వారికి సామాజిక స్పృహ లేదంటూ దుమ్మెత్తిపోశారు. చెప్పుతో కొట్టిన వ్యక్తి మద్యం మత్తులో ఉండి ఉండొచ్చని కొందరన్నారు. అవతల వ్యక్తి చెప్పుతో కొట్టేందుకు సిద్ధమవుతున్నా దెబ్బ పడే వరకు రెండో ప్రయాణికుడు స్పందించకపోవడం ఏంటని మరికొందరు ఆశ్చర్యపోయారు.